Karthika masam బహుళ పక్షంలో ప్రవేశించాం. ఇవాళ పదహారవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి ఈ అధ్యాయంలో ఓ అద్భుతమైన విషయాన్ని చెప్పబోతున్నారు. ఈ నెలలో దామోదరుడికి ఇష్టమైనటువంటి నెల కనుక ఎవరైతే విష్ణు సన్నిధికి వెళ్ళరో వాళ్ళు నరకానికి వెళతారు. సరే, వ్రతం చేయని వాడు నరకానికి వెళతాడు, వ్రతం చేసిన వాడు స్వర్గానికి వెళతాడు అనేది ఇప్పటి వరకు చాలా అధ్యాయాల్లో వస్తూనే ఉంది. తాంబూల దానం కనుక చేసినట్లయితే పొద్దున పూట వాడు మహాచక్రవర్తి అవుతాడు. తాంబూలానికి ఖర్చు ఏముందని ఒక ఒక్క రెండు ఆకులు పెట్టి ఎవరికైనా ఇస్తూ ఉంటే దానివల్ల అంత ఫలితం వస్తుంది. తాంబూలం భోగ సూచకం కనుక తాంబూలాన్ని కనుక దానం చేసినట్లయితే మహాభోగి అవుతాడు. మహాభోగి అంటే ఒక చక్రవర్తి మాత్రమే సమస్త భోగాలు అనుభవించేవాడు పూర్వకాలంలో. ఈనాటి కాలం వంటిది ఆనాడు కాదు కనుక తాంబూల దానంతో పాడ్యమి మొదలుకొని నెల ఎవరైతే తాంబూల దానాన్ని చేస్తారో వాళ్ళు చక్రవర్తి అవుతారు. కార్తీక మాసంలో సూర్యుణ్ణి ఆరాధిస్తే పౌర్ణమి రోజున విశేషంగా కనుక సూర్యారాధన చేసినట్లయితే సంతానకాంక్షి రాజేంద్ర, సంతానం కావాలనుకునేవాడికి సంతానం కలుగుతుంది. ఈ సంతానాన్ని కోరేవాడు విష్ణు సన్నిధిలో కార్తీక మాసంలో నారికేళ ఫలాన్ని ఉంచాలి. అంటే కొబ్బరి పండు, పండ్లన్నింటిలోకి శ్రేష్టమైనటువంటిది కొబ్బరి పండు. ఆ పండు పండి రాలిన పండే ముదురుకాయగా మనం స్వామికి కొట్టి నివేదన చేస్తున్నాము. అలాంటిది ఈ కొబ్బరి పండును ఉంచి స్వామి ముందు తాంబూలం పెడితే మనకు వచ్చే లాభం ఏమిటి? నరోగో నచ దుర్మతి, ముఖ్యంగా రోగాలు రావు. ఈ రోగాలంటే సరే డబ్బులున్నవాడు నయం చేసుకుంటున్నారు, వైద్యులు నయం చేస్తున్నారు. దుర్మతి చెడ్డ బుద్ధి కలగకుండా ఉంటుంది. మనకి కావలసింది ఏంటి అంటే చెడ్డ బుద్ధి రాకుండా ఉండాలి. సాధారణంగా ఐశ్వర్యం వచ్చేసరికి మనలో మార్పు వస్తుంది, లేదు ఒక పదవి వస్తే మార్పు వస్తుంది, పాండిత్యం ఉంటే మార్పు వస్తుంది. ఇలా దేని వలన కూడా దుర్బుద్ధి కలగకుండా ఉంటుంది. అసలు ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే కార్తీక మాసం నెల మనం చూస్తూ ఉంటాం, ధ్వజస్తంభానికి దీపాలు వెలిగించి ఆకాశ దీపం అంటారు దాన్ని. దాన్ని ఒక పాత్రలో పెట్టి వెలిగిస్తారు గాలికి కొండెక్కకుండా ఉండటానికి. మనం ఒక ఇత్తడి పాత్రలో దీపారాధన చేస్తే ప్రతిరోజు అర్చకులు వెలిగించి దాన్ని పైన ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తారు. అసలు అలా కాదుట, కేవలము దీపస్తంభమే ఏర్పాటు చేసి దీపారాధన చేయాలి. వాళ్ళ దీపస్తంభాలు లేవు. వెనక పల్లెటూళ్ళల్లో దీపస్తంభాలను ఉండేవి. ఒక మాదిరి ఎత్తుగా ఉన్నటువంటి దీపాలకు చుట్టూ ఉండేవి. ఆ సెమ్మెలు తీసుకొచ్చి దాని చుట్టూ చెక్క భజన చేసి ఏదో ఊళ్ళో వాళ్ళు ఇచ్చిన దాంతో వాళ్ళు సంతోషపడి భోజనాలు చేసి వెళుతూ ఉండేవాళ్ళు భగవన్నామం చేస్తూ. దానివల్ల పది మందికి మంచి జరిగేది. ఈ దీపస్తంభం అనేది ఎలా చేయాలి మనము అనే దాన్ని ఇందులో చెప్తున్నారు. పౌర్ణమి రోజున ఆ దీపాన్ని చూసిన స్తంభం మీద వెలుగుతున్నటువంటి దీపాన్ని పాపాలన్నీ పోతాయి. శాలివ్రీహి తిలోపేతం, ఒక కొయ్యతోటి ఒక స్తంభం, ధ్వజస్తంభం లాంటి కొయ్య కావాలి. దానికి కూడా మంచి శ్రేష్టమైనటువంటి పొడవైనటువంటి ఒక స్తంభాన్ని తీసుకొచ్చి ఆ స్తంభం పైన కొంచెం గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ పోసి దాని మీద నువ్వులు చల్లి అక్కడ దానిపైన ప్రమిదని పెట్టి దీపారాధన చేయాలి. ఇది శాస్త్రం చెప్పింది అని అక్కడ ఉన్న మహర్షులలో ఒక మహర్షి మహర్షి చెబితే, సరే తక్కిన వాళ్ళందరూ కూడా తప్పకుండా చేద్దాము, అయితే ఇది శివాలయంలో చేయాలా విష్ణువాలయంలో చేయాలా, ఎక్కడైనా చెయ్యొచ్చు, మనకి దగ్గరగా విష్ణుమూర్తి ఆలయం ఒకటి కనపడుతున్నది, ఆ కమలాపతి ఆలయంలో ఇది చేద్దాం అనుకున్నారు. మునులందరూ కూడా సంతోషించారు. సరే శివాలయంలో చేద్దామని కొంతమంది ప్రతిపాదించారు, కార్తీక మాసం శివుడికి ఇష్టం కదా అని. స్తంభదీపంతు ఎక్కురియాత్ సగచ్చేత్ వైష్ణవం పదం. శివాలయంలో స్తంభద్వీపాన్ని గనక వెలిగిస్తే వాడు విష్ణుమూర్తి లోకానికి వెళతాడు. కనుక శివుడైనా విష్ణువైనా ఒకటే. ఆలయంలో మనం చేద్దామనుకున్నారు. కార్తీక మాసం పౌర్ణమి వచ్చింది. వీళ్ళందరూ స్తంభం కోసం బయలుదేరి వెళ్ళారు ఒక వనానికి. అయితే ఎలాంటి స్తంభం కావాలి? ఇప్పుడు స్తంభం తేవాలంటే పెద్ద చెట్టు నరకాలి, కొమ్మలన్నీ దాన్ని మనం చెలగాలి, అంత చేసి స్తంభాకారం చేయాలి. అలా ఒక చెట్టును నాశనం చేస్తే దానివల్ల మనకి పాపం వస్తుంది. కనుక మోడును వెతుకుదామని అందరూ వెతుకుతున్నారు. కొంచెం దూరం వెళ్ళి వెతికేసరికి వాళ్ళకి కొమ్మలు లేనటువంటిది, స్థాణువు మొద్దు మాత్రమే ఉన్నటువంటిది ఒకటి కనపడింది, ఎండిపోయినది సహజంగా. ఓ మన అదృష్టం బాగుంది, మనకి బాధ లేకుండా ఒక మోడు దొరికింది అనుకున్నారు. ఆ మోడును తీసుకొని వచ్చారు. చక్కగా దాంట్లో ఒక ఘృత పాత్ర పాత్రలో ఆవు నెయ్యి పోశారు. ఇందాక చెప్పినట్టుగానే స్వామి సన్నిధి ఎదురుకుండా దాన్ని నిలబెట్టి దానిపైన దీపారాధన చేశారు. మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చుని వీళ్ళు పురాణం చదువుకుంటున్నారు మహర్షులందరూ కూడా. కొంచెం సేపు అయింది దీపారాధన చేసిన తర్వాత ఉన్నట్టుండి పెద్దగా చటా చటా చటామంటూ శబ్దం వచ్చింది.
ఆ దీపం కాస్త ఆరిపోయింది. ఆ వెలిగించినటువంటి పెద్ద మూకుడు పగిలిపోయింది. వీళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఏమిటి శుభవాన్ దీపం వెలిగిస్తే ఇలా జరిగింది అని మనస్సులో కొంతమంది అనుకుంటున్నారు. ఇంతలో ఆ పగిలి బద్దలైపోయినటువంటి మోడులో నుండి ఒక పురుషుడు ఆవిర్భవించాడు. ఉద్భూత పురుషుడు అంటే పుట్టాడు కనుక ఉద్భూత పురుషుడు అని పేరు పెట్టారు. ఆ పురుషుడు వచ్చాడు. వీళ్ళందరూ బయటకు వచ్చారు ఇక మెల్లిగా ఆశ్చర్యాన్ని చూసి. ఎవరివయ్యా నువ్వు, ఎందుకని ఇలా అయ్యావు, అసలు ఈ మోడులో నుంచి నువ్వు ఎలా వచ్చావు అని వీళ్ళు ప్రశ్నలు వేస్తే ఆయన రెండు చేతులు దండం ఎత్తి దండం పెట్టి సాష్టాంగ నమస్కారం చేశాడు. చెప్తున్నాడు, అయ్యా నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుణ్ణి, పరమదుష్టుణ్ణి, వేదశాస్త్రం చదువుకోలేదు, హరికథలు వినలేదు, తీర్థయాత్రలు చెయ్యలేదు. నేను పైన ఎత్తుగా కూర్చునేవాణ్ణి, వచ్చినటువంటి వేద పండితులైన పురుషుల్ని కింద కూర్చోబెట్టేవాణ్ణి. వాళ్ళందరూ కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటే నేను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి పని చేసి పెట్టేవాణ్ణి, డబ్బులు ఇస్తానని ఆశ పెట్టేవాణ్ణి, డబ్బులు ఇచ్చేవాణ్ణి కాదు. ఇలాంటి పాపాలు నేను ఎన్నో చేశాను. బ్రాహ్మణ ద్రవ్యాన్ని కూడా అపహరించాను చివరికి. అలా చేసి చేసి చెయ్యని పాపం అంటూ లేకుండా చేశాను. రోజులు తీరిన తర్వాత యమలోకానికి వెళ్ళి ఆ యమయాతనలన్నీ అనుభవించి మళ్ళీ నేను కుక్కగా పుట్టాను. యాభై రెండు వేల జన్మలు కుక్కగా పుట్టానన్నాడు. ఆ కుక్క జన్మ నుండి కాకిగా పుట్టాడు పదివేల జన్మలు. ఆ తర్వాత క్రిమి కీటకాలుగా పుట్టాడు. తర్వాత ఒక చెట్టు, ఆ చెట్టుగా చాలా జన్మలు జన్మించాడు. ఆ చెట్లలో నుంచి మోడుగా మారాడు. అలా మోడుగా మారిన నన్ను మీరు తీసుకుని వచ్చారు ఇక్కడికి. స్వామి ఎదురుకుండా నా నెత్తి మీద దీపాన్ని వెలిగించారు. ఆ కార్తీక దీపాన్ని వెలిగించినటువంటి పుణ్యం వల్ల, మీ అందరి దయ వల్ల నాకు పాపాలన్నీ పోయి మళ్ళీ నా రూపం నాకు వచ్చింది. సత్యం కార్తీక మాసస్య ఫలం ప్రత్యక్ష ముక్తిదం. చూశారు కదా, కార్తీక మాసంలో ఉన్నటువంటి ఫలం ప్రత్యక్షంగా కనిపించేటటువంటిది. అందుకు నేనే ఉదాహరణ. కాష్టము పాషాణము, శిలకి మోక్షం వస్తుంది, కొయ్యలకి మోక్షాన్ని ఇస్తుంది, అటువంటిది మానవులకు ఇవ్వకుండా ఉంటుందా అని వాళ్ళందరూ అనుకున్నారు. ఋషులు కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ స్తంభదీపం ఇంత సుఖాన్ని ఇస్తుందని మేము అనుకోలేదు. స్తంభదీపాన్ని వెలిగించమని శాస్త్రం చెబితే శాస్త్రంలో ఉన్నదాన్ని మేము వెలిగించాము అని అనుకుని వీళ్ళందరూ సంతోషపడుతున్నారు. ఈ స్తంభదీపం వల్ల దయాళు అయినటువంటి విష్ణువు యొక్క అనుగ్రహం కలిగింది. సరే, ముక్తిని పొందినటువంటి ఇతను అంతటితో ఊరుకోకుండా వీడు కొంచెం జ్ఞానం కూడా కలిగింది ఈసారి. ఎందుకంటే దీపం వల్ల, దీపం జ్ఞానానికి సంకేతం.
ధూపం అనుష్ఠానానికి సంకేతం. అందుకని స్వామికి ధూపము దీపము రెండు సమర్పించాలి. మనకి జ్ఞానం వస్తే సరిపోదు, దుర్మార్గమైన బుద్ధి ఉండకూడదు. నేను పండితుడిని కదా, నేనేం చేసినా చెల్లుతుంది అనేటటువంటి ప్రవర్తన రాకుండా అనుష్ఠానంలో ఉండాలి అంటే ధూపాన్ని మనం సమర్పించాలి. ఎప్పుడైతే పరిమళ భరితమైన ధూపాన్ని స్వామికి సమర్పిస్తామో అప్పుడు మనలో కూడా మంచి బుద్ధులు కలిగి మంచి కీర్తి రావటానికి అవకాశం ఉంటుంది. వీడికి మంచి బుద్ధి కలిగింది. కలిగేసరికి వాళ్ళందరినీ అడుగుతున్నాడు. అక్కడ ఆ ఉన్న మహర్షుల్లో అంగీరసుడు అని ఒక ముని ఉన్నాడు. ఆ మునిని అడుగుతున్నాడు, అయ్యా నాకు కొంచెం వేదాంతం గురించి చెప్పండి అని ప్రా ఈయన ప్రార్థిస్తే ఆ అంగిరస ముని వేదాంత బోధ చెయ్యటానికి పూనుకున్నాడు. ఇప్పటి వరకు జరిగిన కథలు వేరు, మనం రేపు చెప్పుకోబోయేది వేదాంతానికి సంబంధించినటువంటి అద్భుతమైన విషయాలు, మానవ జీవితానికి ఉపయోగించేవి. ఆంగిరసుడు ఏ విధంగా చెప్పాడో రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.